ఇవాళ నేను వంకాయ బండ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ట్రెడిషనల్ వేలో అయితే దీన్ని పొయ్యి మీద కాల్చి చేస్తారు. బట్ మాది ఇండక్షన్ స్టవ్ కాబట్టి మైక్రోవేవ్లో నేను ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మీ దగ్గర ఎవరికైనా ఇండక్షన్ స్టవ్ ఉంది, గ్యాస్ స్టవ్ లేకపోతే ఇలా కూడా ట్రై చేయొచ్చు, ముఖ్యంగా యూఎస్లో, కెనడాలో ఉండేవాళ్ళు. సో ఫస్ట్ అయితే నేను ఒక టొమాటో, ఒక పెద్ద వంకాయ తీసుకున్నాను. వంకాయకి టొమాటోకి మంచిగా ఆయిల్ అప్లై చేసుకుని వంకాయకి ఇలా ఘాట్లు పెట్టుకుని అందులో పచ్చిమిర్చి పెట్టుకోవాలి. నేను ఒక 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే 4-5 కూడా యాడ్ చేసుకోవచ్చు. సో చక్కగా ఇలా పచ్చిమిర్చి అందులో పెట్టుకుని నేను మైక్రోవేవ్లో ఒక 20 మినిట్స్ మైక్రోవేవ్ చేస్తాను. సో 10 నిమిషాలు అయిన తర్వాత వంకాయను ఒకసారి తిప్పుకొని మళ్ళీ ఇంకో 10 నిమిషాలు మైక్రోవేవ్ చేయాలి. వంకాయ మీద ఒక ఫోక్తో ఘాట్లు పెడితే చాలా త్వరగా మనకి కుక్ అవుతుంది అనమాట. సో చూసారు కదా, 20 మినిట్స్ తర్వాత మనకి వంకాయ పైన తొక్కంతా కూడా ఇలా నీట్గా వచ్చేస్తుంది. టొమాటో కూడా మెత్తగా అయిపోయింది. సో మనం అదంతా కూడా మనం చక్కగా ఇలా స్మాష్ చేసేసుకోవాలి. లోపల వంకాయ లోపల ఉన్న గుజ్జంతా కూడా తీసుకుని నీట్గా స్మాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని ఒక గుప్పెడు మినపప్పు, కొంచెం ఒక 4-5 మెంతులు, ఇంకా ఒక 3 ఎండుమిర్చి నేను చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. మినపప్పు చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఎండుమిర్చి కూడా మీరు ఎంత కారం తినగలరో దాన్ని బట్టి యాడ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు ఈ వేయించుకున్న వాటిని నేను మిక్సీలో మెత్తగా పౌడర్ అయ్యే వరకు నేను గ్రైండ్ చేసుకుంటున్నాను. దాని తర్వాత ఇందులో కొంచెం చింతపండు, అలాగే ఉప్పు వేసుకుని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. దాని తర్వాత ఇప్పుడు రెడీ అయిన మనకి మసాలా పౌడర్ ఉంటుంది కదా, దాన్ని మనం ఇందాక మెత్తగా స్మాష్ చేసుకున్న వంకాయల్లోకి చక్కగా కలిపేసుకుంటే సరిపోతుంది. జస్ట్ మిక్సీలో ఒక్క పల్స్ ఇవ్వండి సరిపోతుంది, లేదంటే చేత్తో కలుపుకున్నా కూడా బాగానే ఉంటుంది. అంతే అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్. కావాలంటే పైన కొంచెం కొత్తిమీర కూడా చాప్ చేసుకుని యాడ్ చేసుకోండి. వేడి వేడి అన్నంలో నెయ్యి కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి.